ఏ బిడ్డ, ఇది నా అడ్డా. టన్ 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 టన్. ఏ పిట్టలు, కొంచెం అరవకండి పిట్టలు. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏం సార్ అన్న, భోజనాలు అయినా? ఇవాళ ఏంది Sunday special? Chicken, mutton, fish, biryani. Hyderabad పోతే బిర్యానీ బిర్యానీ అంతే కదా. హైదరాబాద్ ఎక్కువ బిర్యానీ చేసుకుంటారు, మటన్, తలకాయ కర్రీ. ఓకే, మనదైతే ఈరోజు ఫిష్ తిన్నాం, అయిపోయింది. మంచిగా తిని ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. ఇవాళ ఒకడే అమ్మాయి ఎవడో కామెంట్ పెట్టే వరకు అని తిట్టినా నాకు కూడా బాగా అనిపిస్తుంది. నాకు యాక్చువల్లీ మనం తిట్టాం, మనం తిట్టించాడు, మనం తిట్టినాం అంతే, లెక్క అయిపోయింది. అటు పోతే వీడియోలోకి పోదాం. స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి మారుతి Zen DI diesel version 2001 model diesel version ఈ కార్ మీద పెట్టారు. Manual steering, manual window, AC not working అంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి 75% టైర్స్ ఉన్నాయి. 2001, 2026 12th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? Car engine good condition, but పోతే న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. 1,20,000 కిలోమీటర్స్ తిరిగింది. మారుతి జెన్ డిఐ డీజిల్ వర్షన్ అన్న, 2001, 2026 12th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అంటే 24, 25, 26, 3 years RC validity ఉంది. బట్ పోతే దీని ప్రైస్ కూడా 48,500 మాత్రమే. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, కొంచెం తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నంబర్ 8247501777 number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఇంకేం సంవత్సరానా ఇంకేమైనా కార్లు అయితే అప్లోడ్ చేసే ఉన్నాయి. రోజుకు 5-6 అప్లోడ్ చేస్తూనే ఉంటాం, తగ్గేదేలే. ఇంకా ఓకే, మన కారు ఉంటే పెట్టండి అన్న, అప్లోడ్ చేద్దాం, మిడిల్ క్లాస్కి ఇప్పిద్దాం. ఓకేనా? ఉంటాయి, ఇక్కడ డీటెయిల్ చెప్తా. Right, best of luck, have nice good evening, good evening. Right.
Maruti Zen DI diesel version 2001. ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారన్న. Manual steering, manual window, AC not working, music system working ఉంది. ఓకేనా? బట్ టైర్స్ వచ్చేసి 75% టైర్స్ ఉన్నాయి. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. 1,23,000 kilometers reading తిరిగింది. ఇంజన్ మాత్రం ఒరిజినల్ ఉంది. ఓకేనా? బాడీ కూడా ఒరిజినల్ ఉంది. ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. ఓకేనా? ఇంజన్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. మారుతి జెన్ డిఐ డీజిల్ వర్షన్ చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినట్టున్నారన్న. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న 48,500 చెప్తున్నారు. దాంట్లో కూడా నెగోషియబుల్ ఉందన్న, ఫైనల్ కాదు.
48,500 కూడా నెగోషియబుల్ ఉంది, తగ్గింపు ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. మారుతి ZEN DI diesel version 2001, 2026 12th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అంటే ఇంకా 3 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది. ఓకేనా? ఏసీ కూడా not working. Tyres వచ్చేసి 75% ఉన్నాయి. 2001 manufacturing, 2026 12th month, అంటే ఇంకా 3 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. డీజిల్ వర్షన్, 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా అమ్మకానికి ఉంటే మన స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 1 lakh, below 2 lakh, below 3 lakh కార్లకే preference ఇస్తాం. ఎందుకంటే లో బడ్జెట్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు, అల్లులు, కోడలు అందరూ తిరగాలనే కాన్సెప్ట్తో మన Saif Cars World అయితే ముందుకు పోతుంది. కాబట్టి మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1.5 lakh, below 2 lakh కార్లకే first preference ఇస్తాం. కాబట్టి అర్థం చేసుకొని మన కార్ కూడా ఉంటే మన వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ ఒకటి not working ఉంది. ఓకేనా? 2001, 2026 12th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంగతి? ఇంకా అప్లోడ్ చేసినా ఇంకా అప్లోడ్ చేస్తా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. ఓకేనా? మారుతి ZEN DI 2001, 2026 RC validity ఉంది. ఓకేనా? ఉంటా. ఇంకా డీటెయిల్ చెప్పేసిన, ఇంకా వీడియో ఉంటే అప్లోడ్ చేస్తా. రైట్.